Hi, health hack number eight. So మీరు ఈ హెల్త్ హ్యాక్లో ఒక అందరికీ పరిచయం ఉన్న ఒక సీడ్ గురించి నేను చెప్పబోతున్నా, nothing but flax seed. So మీరు ఆల్రెడీ చాలామంది వినుంటారు. సో ఫ్లాక్స్ సీడ్ అనగానే ఎస్ మాకు తెలుసు, మేము తింటున్నాం లేదు విన్నాం అనుకుంటారు. బట్ ఈ వీడియో పూర్తిగా వాచ్ చేయండి. ఈ ఫ్లాక్స్ సీడ్ గురించి చాలా అద్భుతమైన ఇంట్రెస్టింగ్ థింగ్స్ నేను చెప్పబోతున్నా. ఫ్లాక్స్ సీడ్ అనేది మన సివిలైజేషన్ పుట్టినప్పటి నుంచి ఉన్న one of the oldest seeds flax seed అన్నది. మన గ్రీక్ ఫిజిషియన్ Hippocrates దీన్ని ఒక ఇంటెస్టైనల్ డిస్కంఫర్ట్కి ఒక మెడిసిన్ లాగా వాడేవాళ్ళు. Ancient Egyptians అయితే దీన్ని ఒక ఆయిల్ రూపంలో లేకపోతే ఒక ఫుడ్ రూపంలో, మెడిసిన్ రూపంలో కాన్స్టిపేషన్ రిలీవ్ చేయడానికి ఉపయోగించేవాళ్ళు. ఎయిత్ సెంచరీలో ఫ్రాంకిష్ కింగ్ చార్లెస్ మగ్నే అనే వ్యక్తి, ఒక కింగ్, దీన్ని ఒక అద్భుతమైన మెడిసినల్ ప్రాపర్టీ, ఇది అందరికీ ప్రజలకు ఉపయోగపడాలని, సో దీనిపైన రెస్ట్రిక్షన్స్ కావచ్చు లేకపోతే లిమిటేషన్స్ కావచ్చు పెట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క ఫ్యామిలీ, ప్రతి ఒక్క మనిషి యూస్ చేయాలని చెప్పేవాడు. ఈ అవిసె గింజలు హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడంలో, ట్రైగ్లిజరైడ్స్ని తగ్గించడంలో, ఎల్డిఎల్ని కంట్రోల్ చేయడంలో, అలాగా ఓవరాల్ హార్ట్ హెల్త్కి ఎంతో ఉపయోగపడతాయి అవిసె గింజలు. ఈ ఫ్లాక్సీడ్ ఆయిల్ తినడానికే కాకుండా ఎక్స్టర్నల్ అప్లికేషన్ అంటే స్కిన్ ఇష్యూస్లో ఎగ్జిమా అంటే తామర లాంటి, తర్వాత సోరియాసిస్ లాంటి స్కిన్ ఇష్యూస్కి చాలా అద్భుతంగా పనిచేస్తుంది అప్లికేషన్ వల్ల. అండ్ వెయిట్ లాస్లో అయితే చెప్పే పని లేదు, వెయిట్ లాస్లో ఇది ఒక మస్ట్ ఇంగ్రీడియంట్ అని చెప్తాం ఈ సీడ్. అండ్ దీన్ని ఎలా తీసుకోవాలి? Very simple. మీ దీనికి ప్రత్యేకమైన విధానం ఏం లేదు. మీరు డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి ఎత్తి పెట్టుకొని దాన్ని మీ కూరల్లో యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఒక టీ లాగా తయారు చేసుకొని తాగొచ్చు, లేదా అవిసె గింజ లడ్డూ చేసుకోవచ్చు. ఇలా ఎన్నో రకాలుగా దానికి రెస్ట్రిక్షన్ ఏమీ లేదు. బట్ లిమిటెడ్ యూస్ చేస్తే మంచిది. టూ మచ్ ఆఫ్ యూస్ వల్ల మన గట్ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో లిమిటెడ్గా దాని అవసరాన్ని బట్టి ఒక ఎక్స్పర్ట్ ఆధ్వర్యంలో వాడితే ఇంకా మంచిది avise ginjalu. And it can give you a magical health, especially heart problems రాకుండా ఉండేందుకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సో అవిసె గింజలు తినే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే లైక్ చేయండి. అండ్ ఈ అవిసె గింజలు తినని వాళ్ళు, దానిపైన అపోహ ఉండే వాళ్ళు ఎవరన్నా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఉంటే వాళ్ళకి ఇప్పుడే వీడియోని షేర్ చేయండి. అండ్ మీరు హెల్తీగా ఫ్యాట్ లూజ్ అవ్వాలనుకుంటే ఈ కనిపిస్తున్న నెంబర్కి డిఎం చేయండి లేదా కామెంట్ చేయండి వెయిట్ లాస్ అని.